శ్రీశైలం క్షేత్రానికి అక్రమంగా తెస్తున్న మద్యం బాటిళ్లను నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఎస్ఓ శ్రీనివాసరావు పట్టుకున్నారు. సిఎస్ఓగా బాధ్యతలు చేపట్టిన దేవస్థానం టోల్ గేట్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలలో ఓ వ్యక్తి వద్ద సుమారు ముప్పై క్వార్టర్ బాటిళ్లు మద్యాన్ని పట్టుకున్నారు. మరికొంతమంది యాత్రికులు తెలియక మద్యం తెస్తుండటంతో మద్యం తెచ్చిన యాత్రికుల మద్యాన్ని వారి చేతనే కింద పోయించారు. క్షేత్రానికి మద్యము, మాంసం తెస్తే కఠిన చర్యలు చేపడతామని నూతన సిఎస్ఓ శ్రీనివాసరావు తెలిపారు.
ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.